వెనక్కి జరగండి, పర్లేదు, వెనక్కి జరగండి. Okay, ready ready ready, ఇక్కడ చూడండి అందరు. Ready ready ready, camera చూడండి. Ready, smile smile. చూడండి అమ్మా. అమ్మాయి చూడండి అందరు మేడం.
చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. చినుకులు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే, పుట్ట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ తిండి వాకిళ్ళు వచ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. ఉన్నామా పున్నామా నిండు ఉన్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో, సిరిమాలేలో మరాగి మాలేలో. రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే, సిరిమాలేలో మా పండు మాలేలో, సిరిమాలేలో మా పండు మాలేలో. తీరొక్క పూలతోటి అందంగా వేసే, సిరిమాలేలో మారాగి మాలేలో.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తు అద్దం పట్టే పండుగ బతుకమ్మ. మరి ఇటువంటి బతుకమ్మని ఆ, ప్రజలకి మరియు ఇంకో తరాలకి తెలియచేయాలని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈ బతుకమ్మ పండుగ నిర్వహించడము చాలా సంతోషంగా ఉంది. ముందుగా అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. మనకి బతుకమ్మ యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, ప్రతి పండుగను కూడా మనము భగవంతుడికి పూలతో మనం పూజిస్తూ ఉంటాము. కానీ ఈ యొక్క బతుకమ్మ యొక్క విశేషం ఏంటి అని అంటే, పూలన్నింటినీ కలిపి ఒక అమ్మవారిగా పూజించే ఒకే ఒక్క పండుగ మన తెలంగాణకు సంబంధించిన బతుకమ్మ పండుగ అండి. ఇది ఇక్కడే కాకుండా వివిధ దేశాల్లో, రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటున్నారు ఈ పండుగని. ఈ పండుగకి ఏంటి అని అంటే ఇంకొక ప్రాముఖ్యత ఏంటి అంటే, సైన్స్ పరంగా కూడా మనకి ఈ బతుకమ్మలో తంగేడు, గునుగు పూలు, సీతజడ పూలు, బంతి, చామంతి ఇలా వివిధ రకాల పూలని పేర్చి దానిని ఏంటి అని అంటే వాటర్లో కలుపుతూ ఉంటారు, అంటే నిమజ్జనం చేస్తారు. మనకి ఈ పండుగ వచ్చేది వర్షాకాలంలో రావడం జరుగుతుంది. ఈ పండుగలన్నీ, ఈ పూలన్నీ కూడా ఔషధ గుణాలతో కలిసి ఉంటాయి కాబట్టి ఆ వాటర్లో నిమజ్జనం అయినప్పుడు మనకి ప్యూరిటీ ఆఫ్ the water అనేది వస్తూ ఉంటుంది. ఇంకొకటి మనకి పసుపు కుంకుమల్ని ఇచ్చే గౌరమ్మని అంటే పసుపుతో నెరవేర్చి దాన్ని అందరికీ ఇస్తూ దాన్ని కూడా నిమజ్జనం చేస్తారు. అది యాంటీసెప్టిక్ అండి. సో ప్రతి మహిళ కూడా తమ పసుపు కుంకుమలనే కాకుండా మన తోటి మహిళల పసుపు కుంకుమలు కూడా బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో మనకి పసుపు కుంకుమల్ని ఇస్తూ ఉంటారు మహిళలు. అందరూ బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్తో ఇస్తూ ఉంటారు. దీనికి మన లయబద్ధంగా స్టెప్స్ వేయడము, లయబద్ధంగా పాడడం ద్వారా ఏంటి అని అంటే ప్రతి శరీరము ఆక్యుపెంచర్ అవుతూ ఉంటుంది. దానితో మనకి అంత.
నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు బతుకమ్మ ఆరో రోజు సెలబ్రేషన్ మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ మహిళలందరూ కూడా డాక్యుమెంట్ రైటర్స్ ముఖ్యంగా వారందరూ కలిపి ఈ రోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇక్కడ చేశారు. ముఖ్యంగా బతుకమ్మ ఏంటంటే మనము దుర్గాష్టమి మొదలుకొని మనము అమావాస్య మొదలుకొని దుర్గాష్టమి వరకు మనం బతుకమ్మ సెలబ్రేషన్స్ తొమ్మిది రోజులు ఘనంగా దుర్గాష్టమి వరకు తొమ్మిది రోజులు మనం పువ్వులతోనే బతుకమ్మని పూజిస్తాము. బతుకు బతుకమ్మ అంటే బతుకు అమ్మ. మనకి వెయ్యి సంవత్సరాల పూర్వము మనకి చౌటుపల్లి గ్రామంలో బతుకమ్మ మన తెలంగాణ గ్రామంలో మన తెలంగాణలో వరంగల్కి సంబంధించిన చౌటుపల్లి గ్రామంలో బతుకమ్మ పుట్టిందని మన పెద్దల సాంప్రదాయం. ఏంటంటే ముఖ్యంగా మనము తెలంగాణ ఆడపడుచులందరూ కూడా వాళ్ళ యొక్క కష్ట సుఖాలు వాళ్ళ బాధలు ఏమున్నా కూడా వాళ్ళు పుట్టింటికి వచ్చి బతుకమ్మని తొమ్మిది రోజులు సెలబ్రేట్ చేసుకొని అంటే పాటల రూపంలో మన ప్రతి ఒక్క పాట ఇప్పుడు తూర్పు దిక్కున ఉయ్యాల కానీ మళ్ళీ మన మన చరిత్రని చాటే విధంగా మన జనుకు జనుకు నింట్లా కోల్ సాధనుకు నింట్లా కోల్ అంటే అలా మన చరిత్రను చాటే విధంగా మన మన తర తర్వాత అంటే చరిత్రలో మన తర్వాత తరానికి కూడా అందించే విధంగా మన బతుకమ్మ మన సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. ఈ రోజు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో మరీ ముఖ్యంగా ఈ ఏడవ రోజు సెలబ్రేట్ చేసుకోవడం, ఈ రోజు వెన్న ముద్ద బతుకమ్మ చాలా సంతోషంగా ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ మొత్తం స్టాఫ్ కి మరియు డాక్యుమెంట్ రైటర్స్ మహిళలకి అందరికీ కూడా.
అందరికీ బతుకమ్మ పండుగ, రాబోయే దసరా పండుగ శుభాకాంక్షలతో మా కార్యాలయానికి చేసిన ముఖ్య అతిథులు మహిళా ప్రాంగణంలో నిర్వహించుకోవడం చాలా అభినందనీయం. మీ అందరికీ కూడా పాల్గొన్న మా సోదరిమణులు, మా డాక్యుమెంట్ రైటరు మా సోని, మా కవిత, మా గౌతమి, రమ్య అందరికీ కూడా మా పండుగ మన జీవితాల్లో వెలుగులు నింపాలని, కష్టాలు తొలగాలని, మన తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.